సార్, ఏపీలో ఎలక్షన్స్ తర్వాత మరో రెండు కొత్త సర్వేలు రావడం జరిగింది సార్. మరి ఏంటి సర్వేలు, ఇవెవరికి ఫేవర్గా ఉన్నాయి సార్?
మనకి ఎలక్షన్ల వరకు తెలుగుదేశం ycp అంటే తెలుగుదేశం కూటమి ycp ఈ రెండు వైపుల నుంచి కూడా విపరీతంగా సర్వేలు వచ్చాయి. దాదాపు యాభై సర్వేలు వచ్చాయి. మనమే దాదాపు ఒక ఇరవై ముప్పై సర్వేలు మనమే చెప్పుకుని ఉంటాం.
అవును.
అందులో ఆల్మోస్ట్ ఈక్వల్గా సగం సర్వేలు కూటమి వస్తుందని, సగం సర్వేలు ycp వస్తుందని చెప్పాయి. అందులో మ్యాక్సిమం కూడా ఏంటంటే ఇరువైపులా కూడా పెయిడ్ సర్వేలు, అవి డబ్బులు ఇచ్చి చేయించుకోవడం, లేదా ఫేవర్గా ఉన్నవాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా కూడా చేయడం. కొంతమంది ఎన్ఆర్ఐలు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశానికి అనుకూలంగా ఉండి వాళ్ళు సర్వేలు చేయించడం, ఇలాంటివి జరిగాయి. అయితే ఎన్నికల తర్వాత ఎక్కువగా ఎందుకనో మరి ycp అనుకూల సర్వేలే ఎక్కువగా కనిపిస్తున్నాయి, తెలుగుదేశం అనుకూల సర్వేలు పెద్దగా కనిపించట్లేదు. సో నిన్న కూడా మనం ఒక నాలుగు సర్వేలు తెలుగుదేశానికి అను ycp కి అనుకూలంగా అనుకూలంగా ఉన్న నాలుగు సర్వేలు చెప్పుకున్నాం. ఇప్పుడు రెండు సర్వేలు వచ్చాయి. ఈ సర్వేలు అని చెప్పలేము, ఇవి ఇద్దరు వ్యక్తుల అభిప్రాయాలు. అంటే ఆ వ్యక్తులు కొంత పాపులర్ వాళ్ళు, సో వాళ్ళు సర్వే చేశామని చెప్పట్లేదు, కానీ వాళ్ళు కాంక్రీట్గా సోర్సెస్ నుంచి మేము చెప్తున్నాం అంటున్నారు. ముందుగా చూస్తే పీవీఎస్ శర్మ పీవీఎస్ శర్మ ఈయన సర్వే వైడ్గా సర్క్యులేట్ అవుతుంది. ముఖ్యంగా ycp వాళ్ళు దీన్ని పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేస్తున్నారు. సో ఈయన పీవీఎస్ శర్మ ఈయన ఎక్స్ బ్యూరోక్రాట్ అని చెప్తున్నారు. సో ఆయన ఒక సర్వే చేశారు. ఆయన ట్విట్టర్లో ఆయన ట్వీట్ చేశాడు. అందులో ఏముందంటే, నేను ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో ఉన్న వాళ్ళతో మాట్లాడాను, గ్రౌండ్ లెవెల్లో నేను చాలా సమాచారం సేకరించాను. సో నా సమాచారం ప్రకారం లైక్లీ అన్నాడు, అంటే వచ్చే అవకాశాలు ycp నే అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంది అని ఆయన చెప్పాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ycp కి మెజారిటీ వస్తుంది, అంటే ycp నే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అని చెప్పాడు. దానికి ఆయన రెండు కారణాలు చెప్పాడు. ఒకటేమో సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్, దాదాపు ఎనభై మందిని మార్చడం, తర్వాత సోషల్ ఇంజనీరింగ్ పేరుతో బీసీలకు పెద్ద ఎత్తున పీట వేయడం, బీసీల్లో కూడా ఏ ఏ కులం ఎక్కువ ఉందో వాళ్ళకి ఇవ్వడం. ఫర్ ఎగ్జాంపుల్ యాదవాస్ ఎక్కువ ఉన్నారు బీసీల్లో, ఆ కులంలోనే jagan ఎక్కువ ఇచ్చాడు. అట్లాగే ఎక్కడెక్కడ బీసీలు తమకి ఆ పాపులేషన్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ వాళ్ళకి ఇచ్చాడు చాలా. అందుకని ఉన్న క్యాండిడేట్లను కూడా పక్కన రీషఫుల్ చేశాడు, కొంతమందికి ఇవ్వలేదు. సో ఇట్లా ఒక డేరింగ్ స్టెప్ అని ఆరా మస్తాన్ లాంటి వాళ్ళు కూడా అన్నారు, ఒక రెవల్యూషనరీ ఇదైతే దేశంలో ఎవరు చేయింది చేశాడని. నిజానికి ఇది ఎన్టీఆర్ చేశాడు ఫస్ట్లో, బీసీలకి పెద్ద పెద్ద వేయడం అవన్నీ చేశాడు. అట్లాగే ఉత్తరప్రదేశ్లో కూడా కాన్సీరామ్ వీళ్ళు చేశారు, తర్వాత బీజేపీ కూడా చేసింది. ఇట్లా చాలా ఉన్నాయి, లేదు అని చెప్పడానికి లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే jagan పెద్ద ఎత్తున ఎన్టీఆర్ తర్వాత పెద్ద ఎత్తున ఈ చేశాడు. సో ఇది jagan కు ఉపయోగపడుతుంది అనేది ఈ శర్మ గారి అంచనా. రెండోది ఓటింగ్ డే స్ట్రాటజీ. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, తెలుగుదేశం ఓటింగ్ డే ఒక స్ట్రాటజీ ప్లాన్ చేసింది. అదేమంటే అర్లీ మార్నింగే ఆరు లోపలే పోయి క్యూలో నిలబడ్డం, అర్లీ మార్నింగ్ వీళ్ళకున్న ఓట్లన్నీ పోలైపోవాలి, ఆఫ్టర్నూను లోపలే వైస్ తెలుగుదేశం ఓట్లన్నీ పోలైపోతే ycp కి లేటుగా వస్తారు వాళ్ళు, ఎలాగో క్యూలలో ఉన్నప్పుడు వాళ్ళు లేటుగా వస్తారు కాబట్టి ముఖ్యంగా మహిళలు, వృద్ధులు ycp కి వేసే అవకాశం ఉంది కాబట్టి ఆ టైంలో కొంత అల్లర్లు క్రియేట్ చేస్తే వాళ్ళు భయపడి రాకుండా ఉంటారు, ఆ రకంగా తగ్గించవచ్చు అనేది తెలుగుదేశం ప్లాన్ చేసింది అని చెప్తున్నారు. chandrababu ఓపెన్గా కూడా పిలిపించాడు, అర్లీ మార్నింగ్ మన వాళ్ళందరూ ఓట్లేసేయండి అని. దాని వెనక ఈ వ్యూహం ఉందనేది ఒక వార్త. అందుకనే అల్లర్లు జరిగాయనేది ycp వాళ్ళు ఆరోపిస్తున్నారు. కాకపోతే ఏంటంటే పివిఎస్ శర్మ చెప్పేదాని ప్రకారం ఈ వ్యూహం కంటే కూడా ycp అనుసరించిన, jagan అనుసరించిన వ్యూహమే బాగా పనిచేసిందని. అదేంటంటే jagan లాస్ట్ టూ అవర్స్ వాలంటీర్లను ఆర్గనైజ్ చేసి సిక్స్ అనుకో ఫోర్ నుంచి స్టార్ట్ చేశారు. సో ఈవినింగు బాగుంటుంది ఆ టైంలో, మిగతా మార్నింగ్ వేసేవాళ్ళు వీళ్ళు ఎట్లాగో తెలుగుదేశం వాళ్ళు వేస్తారు. అందుకని వాలంటీర్లను పెట్టేసి ఎక్కడికక్కడ వాలంటీర్లు ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉంటాడు, ఒక గృహసారథి ఉంటారు. అంటే ప్రతి ఇరవై ఐదు ఇండ్లకి ఒక మనిషి ఉంటాడు అక్కడ ఎవరు. అది కాకుండా మళ్ళీ అక్కడ లోకల్ లీడర్స్ వీళ్ళు ఉంటారు. సో అలాగా ఈ వాలంటీర్లకి ఏంటంటే ఆల్రెడీ అలవాటు అయి ఉంటారు, ఎవరెవరు మనకు ఓట్లు వేస్తారు అదంతా వాళ్ళకి క్లియర్గా ఉంటుంది. సో వాళ్ళ మాట కూడా వాళ్ళు ఓటర్స్ వినే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ డబ్బులు ఎలాగో వెళ్తాయి, అది వేరే విషయం. సో దాన్ని వాళ్ళని తీసుకొచ్చి ఓట్లు వేయించాలి, ఆ బాధ్యత వాళ్ళు తీసుకొని అందుకు పెద్ద ఎత్తున చేశారనేది అప్పుడే ఎక్కువ పోలైందనేది ఈయన అంచనా అనమాట. అందుకనే మనకు చాలా చోట్ల తీసుకుంటే లెవెన్ వరకు ఓటింగ్ జరిగింది. ఎందుకంటే సిక్స్ లోపల క్యూలో నిలబడితే వాళ్ళకి ఎప్పటి వరకన్నా టైం ఇస్తారు. కొన్ని చోట్ల రెండు గంటల వరకు జరిగాయని కూడా ముఖేష్ కుమార్ మీనానే ప్రకటించారు. అంటే అంత స్థాయిలో వీళ్ళు ఆర్గనైజ్ చేయగలిగారు, అందుకనే ఓటింగ్ పర్సంటేజ్ పెరగడానికి ఇదే కారణం అనేది ఈయన విశ్లేషణ, పివి శర్మ విశ్లేషణ. సో అందువల్ల ఖచ్చితంగా గెలుస్తారనేది. రెండోది, ఆయన జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా ఆయనకు కొంత జ్యోతిష్యం కూడా వచ్చని చెప్తున్నారు, దాని ప్రకారం కూడా ycp ని అధికారంలోకి వస్తుందనేది ఆయన చెప్తున్నాడు. అయితే ఆయన మీద కొన్ని విమర్శలు ఉన్నాయి. అదేంటంటే ఆయన గతంలో ఇక్కడ హైదరాబాద్ భద్రకా కాలేజీలో చదువుకున్న వ్యక్తే. తర్వాత ఆయన బరోడా యూనివర్సిటీ అక్కడ చదువుకున్నాడు. అక్కడే గుజరాత్లోనే సెటిల్ అయిపోయాడు ఆయన. గుజరాత్ తెలుగు అసోసియేషన్కి కూడా ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు. సో ఈ దాంతోపాటు ఆయనకి వికాస్ ఫౌండేషన్ పేరుతో ఎన్జిఓస్ కూడా పనిచేస్తున్నాయి. అయితే ఈయన రెండు వేల ఇరవైలో ఈయన మీద ఈడీ దాడి చేసి ఈయన దగ్గర మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి ఈయనకి నూట నలభై ఒక్క రోజులు ఈయన జైల్లో ఉన్నాడు అప్పుడు రెండు వేల ఇరవైలో. సో ఆ తర్వాత బీజేపీలోంచి బయటకు వచ్చి ప్రజెంట్ ఆయన ఆప్ ఉంది కదా మన ఆమ్ ఆద్మీ పార్టీకి గుజరాత్ వింగికి state general secretary. So present A A P నాయకుడు గుజరాత్లో. సో ఆయన ముందు నుంచి కూడా ycp అభిమానే. గతంలో కూడా టూ థౌజండ్ ట్వంటీ ప్రాంతంలో కూడా ycp కి అనుకూలంగా ఆయన అనేక ట్వీట్లు చేశాడు. కాబట్టి ycp అనుకూలం కాబట్టి ycp శ్రేణులను ఉత్సాహపరచడం కోసమే ఈ ట్వీట్ చేశాడు తప్ప ఆయన చెప్పే విశ్లేషణ కరెక్ట్ కాదని చాలామంది కామెంట్లు పెడుతున్నారు. అయితే అది ఏం జరగచ్చు అనేది చూడాలి. ఇక రెండవది సురేష్ కుమార్. సురేష్ కుమార్ ఈయన senior journalist, U N I T V, C V B C, C voter పేరుతో వీళ్ళు గతంలో సర్వేలు చేసేవాళ్ళు. అట్లాగే అగ్ని న్యూస్, అగ్ని న్యూస్ తరపున కూడా ఈ సురేష్ కుమార్ చాలా సర్వేలు గతంలో చేశాడు. ఆయన కర్ణాటకలో టూ మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా congress అధికారంలోకి వస్తుంది, నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై మూడు సీట్లు వస్తాయి congress, కానీ ఆయన కరెక్ట్గా ప్ర ప్రెడిక్ట్ చేయగలిగాడు. అట్లాగే మన తెలంగాణలో కూడా congress కి అరవై రెండు నుంచి అరవై ఆరు వస్తాయని ఆయన ప్రెడిక్ట్ చేశాడు. అదేవిధంగా అరవై నాలుగు వచ్చాయి ఇక్కడ. సో ఆయన ఇప్పుడు ఏం ప్రెడిక్ట్ చేశాడంటే నూట ఇరవై ఎనిమిది సీట్లతో మళ్ళీ ycp అధికారంలోకి వస్తుందని ఆయన సురేష్ కుమార్ ప్రెడిక్ట్ చేశాడు. అట్లాగే పార్లమెంటుకి సంబంధించి పదిహేడు ycp కి వస్తాయి, ఏడు కూటమికి వస్తాయి, ఒకటి congress కి వస్తుంది అనేది ఆయన ప్రెడిక్షన్ అన్నమాట. సో ఈయన ఆల్రెడీ senior journalist కావడం, ఈయన సెపాలజిస్ట్ కావడం, ఆల్రెడీ ఈయన కర్ణాటక తెలంగాణలో గట్టిగా కూడా ఈయన చెప్పిందే రావడం, అందువల్ల ఈయన ఇప్పుడు ఆంధ్రాలో కూడా జగనే వస్తాడని చెప్పడం వల్ల ycp లో ఉత్సాహం నిండుకుంది. దీన్ని వాళ్ళు కూడా షేర్ చేస్తున్నారు స్క్రీన్ షాట్లు. అయితే ఇక్కడ ఇంకొక రెండు అంశాలు మనం మాట్లాడుకోవాలి. బెట్టింగ్కి సంబంధించి మాత్రం తెలుగుదేశం మీదనే ఎక్కువ బెట్టింగ్ జరుగుతుంది అనేది ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. అది మన గ్రౌండ్ లెవెల్లో తెలియదు, కానీ ఎక్కువ బెట్టింగ్ అంతా కూడా తెలుగుదేశం విన్ అవుతుందనే బెట్టింగే ఎక్కువ జరుగుతుంది. దాదాపు ఇరవై వేల కోట్ల బెట్టింగ్ జరుగుతుంది. అందులో ప్రధానంగా తెలుగుదేశమే వస్తుందని బెట్టింగ్ రాయళ్ళు అంటున్నారు. ఎందుకంటే బెట్టింగ్ ఎక్కువ స్థాయిలో బెట్టింగ్ చేసేవాళ్ళు ఆల్రెడీ ఎగ్జిట్ పోల్స్ చేస్తున్న వాళ్ళని కాంటాక్ట్ చేసి మాకు మీరు చెప్పండి, మేము మీకు డబ్బులు ఇస్తామని చెప్పి వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చి ఆ ఎగ్జిట్ పోల్స్ని ముందే వీళ్ళు లీకేజ్ తీసుకొని బెట్టింగ్ చేస్తున్నారు. దీన్ని బట్టి తెలుగుదేశమే అధికారంలోకి వస్తుంది అనేది ఒక వాదన. అట్లాగే ప్రశాంత్ కిషోర్ కూడా ఒక నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా క్లియర్గా నేను పదేళ్ళ నుంచి నాకు ఆంధ్రప్రదేశ్ ఐడియా ఉంది, క్లియర్గా jagan ఓడిపోతున్నాడు అనేది అతను ప్రశాంత్ కిషోర్ చెప్పాడు మొన్న. సో అంటే ప్రశాంత్ కిషోర్ కూడా తెలుగుదేశానికి పనిచేస్తున్నాడు అనేది కూడా వార్త వచ్చింది. ఎందుకంటే ఆయన విరమించుకున్నాడు, మళ్ళీ ఎందుకు వచ్చాడు? తర్వాత ఆయన అంతకుముందు ఏం చెప్పాడు, నేను నేనేమి సర్వేలు కానీ ఏం చేయలేదు, నా గట్ ఫీలింగ్ చెప్తున్నాను అన్నాడు. ఇప్పుడేమో నేను పదేళ్ళుగా ఉన్నాను కదా నాకు తెలుసు అంటున్నాడు. సో అందువల్ల ప్రశాంత్ కిషోర్ ఇంటెన్షన్ మీద కూడా డౌట్ ఉంది. ఏదేమైనా వీళ్ళు జనాల్లో ఉత్సాహాన్ని నింపడానికి, తమ నాయకులు జంప్ అవ్వకుండా చూసుకోవడానికి ఇరు వర్గాల వాళ్ళు కూడా మేమే గెలుస్తామని చెప్పుకుంటున్నారు. కానీ ఈ ప్రీ ఈ ఎగ్జిట్ పోల్ సర్వేలు మాత్రం, అంటే ఎగ్జిట్ పోల్ సర్వేలు అని చెప్పుకోవట్లేదు, కానీ